యముడికి నమస్కరించారు. వెంటనే ఆయన విషయం అర్థం చేసుకున్నాడు. ప్రమద్వరాం రురోర్భార్యాం దేవదూత యదీచ్ఛసి ఉత్తిష్టత్వాయుషోర్థేన రురోరేవ సమన్విత. ఓ దేవదూత, ఓ గంధర్వ విశ్వావసు, మీ ఇద్దరూ ప్రమద్వరని బ్రతికించడానికి కష్టపడి ఇక్కడికి వచ్చారు. నాకు మాత్రం అభ్యంతరమేమున్నది? పరమ పవిత్రుడు భార్గవ వంశస్థుడు అయిన రురువు తన ఆయువులో సగం ఇస్తానన్నాడు. ఆ ఆయువు సగం ఆవిడకి ఇస్తాం. ఆవిడ బతుకుతుంది, ఈయన సుఖంగా ఉంటాడు, ఇద్దరు పెళ్లి చేసుకుని దంపతులు అవుతారు, లోకశ్రేయస్సుని చేకూరుస్తారు. తథాస్తు అన్నాడు. అనడంతో ఆ లోకంలో చిన్న సూక్ష్మ రూపంతో బొటన వేలంత రూపంతో ఉన్న ప్రమద్వర యొక్క ప్రాణవాయువు రివ్వున భూలోకానికి వచ్చింది. అక్కడ ఇంకా శవం తగలబెట్టబడలేదు. ఆ శవం దగ్గరే ఋషులు ఉన్నారు. ఇంతలోనే ఆ శవంలో ఈ ఆత్మ ప్రవేశించగానే టక్కున లేచి కూర్చున్నది. వాళ్ళు ఆనందించారు. మళ్ళీ కొత్త ముహూర్తం పెట్టారు. ఆ ముహూర్తంలో ఇద్దరికీ పెళ్ళయింది. పెళ్ళయిన తర్వాత నుంచి ఈ రురువుకి భార్య మీద ప్రేమతో పాటు పాముల మీద ద్వేషం పెరిగిపోయింది. హాయిగా నా భార్యని పాము చంపి ఉండకపోతే నేను 1000 ఏళ్ళు ఆవిడ 1000 ఏళ్ళు బతికేవాళ్ళం కదా. దిక్కుమాలిన పాములారా, నా కాబోయే భార్యని సుందరీమణిని చంపి నాకెంత కష్టం కలిగించారు, నేను ఎంత ఏడ్చాను. ఆవిడేదో అదృష్టవశాత్తు బతికింది, కానీ లోకంలో అందరూ అలా బతుకుతారా? మీ అంతం చూస్తానని శపథం చేశాడు. ఆయన తన తపశ్శక్తితో ఒక కర్రను సృష్టించుకున్నట్ట. తన తపశ్శక్తిని ధారపోసి సృష్టించుకున్న ఈ కర్రతో ఒక్క దెబ్బ కొడితే ఎంత పామైనా చచ్చిపోవాలి అని సంకల్పించుకుని ఈ కర్ర పుచ్చుకు బయలుదేరాడు. కనిపించిన పాము బుర్ర మీద కర్రతో కొట్టేసరికి ఎర్రగా నెత్తురొచ్చి పచ్చడే చచ్చేవి. కనీసం 25,000 పాములు చంపేశాడు ఆయన ఆ కసి కొద్దీ. అవి బురద పామా లేకపోతే ఎలక పామా ఇంకో పామా అని చూసేవాడు కదా, పాము అని కనపడితే చాలు చంపి పారవేసేవాట. ఇలా పాములు చంపుతూ పగలంతా పాములు చంపడం, రాత్రికి భార్యామణితో చేతులు పుచ్చుకుని సుందరి నీ వంటి దివ్యస్వరూపంబు ఎందెందు వెతికినా లేదు కదా అని ఆవిడతో పాటలు పాడుకునేవాడు. రాత్రి ఏమో భార్యామణితో విహారం, పగలేమో వనవిహారం. ఆ వనవిహారంలో కనిపించిన పాముని చంపి జంతువులకి ఆహారంగా ఇచ్చేవాడు. ఒక రోజున డుండుభము అని ఒక పాము కనపడింది. ఈ డుండుభం అనే పాములు పాపం పేరుకి పాముల్లో కనపడతాయి, అవి చీమలు కూడా తినలేవు పాపం. అలాంటి అమాయక సర్పాలు కొన్ని ఉంటాయండి. పాముల్లో కూడా పేరుకి పాము జాతే కానీ ఎవరికీ హింస కలిగించని పాములు ఉంటాయి. అటువంటి డుండుభము అనే ఒక జాతికి చెందిన ముసలి పాము కనపడింది.
ఈయన కర్రెత్తి దాన్ని కొట్టబోయాడు. వెంటనే ఆ పాము మానవ భాషలో, నాయనా నీకు పుణ్యం ఉంటుంది చంపకు అంది. నాపరాధ్యామితే కించిత్, నేను నీకే అపకారం చేయలేదే, అందులో రిటైర్ అయిపోయిన ముసలిదాన్ని, రిటైర్ అయిపోయి ఏదో టంచనగా ఎంత పింఛన్ తీసుకు బతుకుతున్నటువంటి దాన్ని, అటువంటి దాన్ని నన్నెందుకు చంపుతున్నావు అనగానే ఈయన అన్నాడు, నువ్వు ముసలో లేక కొసరో నాకు అనవసరం, పాములంటే నాకు ద్వేషం, ఒకానొక సర్పం మా ఆవిడ్ని చంపింది కాబట్టి ఏ సర్పాన్ని బ్రతకనివ్వను, నా దర్పంతో సర్పాన్ని సర్వనాశనం చేస్తానన్నట్ట. అప్పుడు ఆ పాము చిరునవ్వు నవ్వి, పిచ్చివాడా, హింసకి ఎన్నో కొన్ని కారణాలు ఉండాలి. ఒక వ్యక్తి మనకు అపకారం చేస్తే వాడిని హింసించు, లేదా ఒక జాతి మనకు అపకారం చేస్తే ఆ జాతిని ధ్వంసం చేయి. కానీ ఆ జాతిలో ఎవడో పనికిమాలిన పని చేశాడు కదా అని అందరినీ చంపుతావా? పైగా పాములు ఎందుకు కాటు వేసి చంపుతాయి? మీ ఆవిడ ఒక పాము తోక తొక్కింది, తోక తొక్కితే వాటికి బాధ కలుగుతుంది, వాటి దగ్గర విషం ఉన్నది, అందువల్ల కాటు వేయటం వాటి ధర్మం, అది వాటి దగ్గర ద్వేషం కాదు, సర్పధర్మం. అలాగే నువ్వు కూడా మానవ ధర్మంతో ఆ పామును చంపేవంటే అర్థం ఉన్నది, లేదా అటువంటి విష సర్పాలు కొన్నింటిని చంపచ్చు, కానీ పనికిమాల సర్పాలను చంపడం వల్ల లాభమే ఉన్నది. అసలు ఏ జాతి మీద సంపూర్ణ ద్వేషం పనికిరాదు. ఆ జాతిలో ఉన్న లోపాన్ని ద్వేషించు, జాతిని కాదు ద్వేషించటం అనగానే ఈయన తెల్లబోయి, అవును నాకు తెలియక అడుగుతున్నాను, మా మానవులమే మా మానవ భాషలో సక్రమంగా మాట్లాడలేక ఏడుస్తూ ఉంటే నువ్వు పాము వయ్యుండి ఎలా మాట్లాడుతున్నావు అని అడగ్గా అప్పుడు ఆయన చెప్పుకొచ్చాడు, నేను నిజానికి పామును కాదండి, పూర్వజన్మలో ఒక ఋషీశ్వరుణ్ణి, కానీ కర్మగాలి శాపవశాత్తు ఇలా పామునయ్యాను. నీకు కూడా ఆ కర్మ రాకుండా ఉండడానికి కథ చెబుతున్నాను విను. ఖగముడు అని ఒక బ్రాహ్మడు ఉండేవాడు, ఆయన నా స్నేహితుడు, మేమిద్దరం కలిసి చదువుకునేవాళ్ళం. మా స్నేహితుడికి పాములంటే భయం, అందుకని నేను అప్పుడప్పుడు పాము పాము అని అరిచేవాడిని, వాడు ఉలిక్కిపడేవాడు. అలా ఎవరికీ బాధ కలిగించకూడదని చిన్నతనం వల్ల నాకు తెలియలేదు. ఒకరోజున ఆయన యజ్ఞం చేసుకుంటూ ఉంటే గడ్డితో ఒక పాముని చేసి ఆయన మీదకి విసిరి, అయ్యో పాము నీ వీపు మీద పడింది, కాటు వేస్తున్నారు కానీ ఆయన ఉలిక్కిపడి కింద పడ్డాడు, కంగారు పడిపోయాడు. యజ్ఞం పాడైపోయింది, సురుక్కుస్రవులు కింద పడ్డాయి, నెయ్యంతా ఒలిగిపోయింది. కొంతసేపటికి తేరుకుని, మూర్ఖుడా, యజ్ఞం పాడు చేయటమే కాక నాకు గుండెదడ వచ్చేలా చేశావు. ఎవరికైనా ఒక వస్తువు అంటే భయం అని తెలిస్తే ఆ వస్తువు మీద వాడికి భయం తొలగించాలి తప్ప ఇంకా భయపెట్టకూడదు. చిన్నపిల్లలు చీకటి అంటే భయపడితే చీకట్లో దెయ్యాలు ఉన్నాయి వెళ్ళకని భయపెట్టకుండా ఆ చీకట్లో ఏమీ లేవు అని వాళ్ళకి ధైర్యం చెప్పడాలి, అంతే తప్ప మరింత బెదిరించకూడదు. నువ్వు ఇలా బెదిరించావు, ఈ పాపానికి ఇదే నీకు నా శాపం, నువ్వు పాము అయిపోయి చీమలు కూడా తినలేక డుండుభూము అనే జాతికి చెందిన ముసలి పాము అయిపోయి అల్లాడిపో అని శపించాడు. అప్పుడు నేను కాళ్ళ మీద పడి, మిత్రమా, ఏదో హాస్యానికి ఈ పని చేశాను, ఈ మాత్రానికి ఇంత శాపం ఇవ్వాలా, నన్ను రక్షించు అని కాళ్ళు పట్టుకుంటే తొందరపడి శపించాను, నా శాపాన్ని వెనక్కి తీసుకోలేను, కానీ చాలా కాలం పాము రూపంలో ఉంటావు, దొరికితే గడ్డి పళ్ళు మాత్రమే తినగలుగుతావు. కొంతకాలానికి భృగువంశస్థుడు రురువు అనేవాడు నిన్ను చంపడానికి వస్తాడు, అతనితో మానవ భాషలో మాట్లాడితే నీకు శాప విముక్తి అయిపోతుంది అని నాకు శాపానికి అవధి ప్రసాదించాడు. ఇదిగో ఆ డుండుభాని నేనే, ఆ ఖగముడి మిత్రుణ్ణి నేనే. చూసావా, మిత్రుణ్ణి భయపెడితేనే నాకు ఈ పాము జన్మ వచ్చింది. నువ్వు కనిపించిన పామునల్లా చంపుకుపోతున్నావు, దానివల్ల నీకింకా కష్టం వస్తుంది. ఇప్పటికే చాలా పాములు చచ్చిపోయాయి. నిన్నగాక మొన్నే జనమేజయ మహారాజు గారు చేసిన యజ్ఞంలో కొన్ని కోట్ల పాములు చచ్చాయి. మిగిలిన పాముల్ని నువ్వు చంపితే ఎలాగా అన్నాడు. అంటూ ఉండగానే అతనికి ఆ పాము రూపం పోయింది, మానవ రూపం వచ్చింది. ధగధగా వెలిగిపోతూ ప్రత్యక్షమయ్యాడు. వెంటనే రురువు తెల్లబోయి, జనమేజయుడెవరు, ఆయన సర్పయాగం ఎప్పుడు చేశాడు, ఆ యాగంలో ఎన్ని పాములు తెచ్చాయి, ఆ యాగం ఎందుకు ఆగింది, ఆ యాగమే బాగా సాగి ఉంటే మొత్తం ఒక్క పాము లేకుండా ఈ పాములన్నీ నాశనం అయ్యేవి కదా అంటే, ఆ కథ నేను చెప్పకూడదు, ఆ కథని మీ నాన్నగారి ద్వారా తెలుసుకో అని ఆయన అదృశ్యమైపోయాడు. అప్పుడు ఈ రురువు తండ్రి దగ్గరకు వచ్చి, నాన్నగారు ఆ సర్పయాగం ఎలా జరిగింది, ఈ కథ ఏమిటని అడిగట. అదిగో అదే కథని నీకు చెబుతున్నాను అని శౌనకుడికి సూతుడు చెప్పాడనమాట. ఎంత కథ నడిచింది ఈ మధ్యలో. ఆనాడు రురువుకి వాళ్ళ నాన్న చెప్పిన సర్పయాగ కథని ఇప్పుడు నేను మీకు చెబుతున్నాను. పూర్వం యాయావర వంశం అనే ఒక వంశం ఉన్నది. అదే యాయివారం, తెలుగులో ఆయివారం యాయివారం అంటారు. అది ఆయివారం కాదు కర్మ, యాయావరము అది సంస్కృతంలో, అది యాయవారంగా మారిపోయింది. ఎక్కడా నిలకడగా లేకుండా, ఇవాళ అడుక్కున్న చోట రెండో చోట యాచించకుండా, ఒకే చోట కాకుండా 10 మంది దగ్గరికి వెళ్ళి రోజు కొంచెం పొట్ట పోషించుకోవటానికి మాత్రమే భిక్షాటన చేసేటటువంటి వంశాన్ని యాయావర వంశం అంటారు. భారతంలో దానికి నిర్వచనం ఇచ్చాడండోయ్. యాయావరా నామ వయం ఋషయ సంశ్రితవ్రతాః, ఋషయ సంశ్రితవ్రతాః సంతాన ప్రక్షయాద్ బ్రహ్మన్ అధో గచ్ఛామ మేదినీం. ఇవాళ ఒక ఊళ్ళో ఉన్నారనుకోండి, మర్నాడు ఆ ఊళ్ళో ఉండకూడదట. సూర్యోదయం నుంచి మళ్ళీ ఇంకో సూర్యోదయానికి ఆ ఊళ్ళో ఉండకుండా మరో చోటకి తిరిగేవాళ్ళం మేము. గ్రామ గ్రామానికి తిరుగుతాం. ఎందుకు అలా తిరుగుతున్నారు అని అనుమానం రావాలిగా. మానవుడికి బలహీనత ఉన్నది. ఒకే వస్తువు మీద ప్రతిదినము కూర్చోగా ఈ వస్తువు నాకు కావాలనే కోరిక కలుగుతుంది. ఉదాహరణకి ఈ కుర్చీలో 4 రోజులు కూర్చుంటే ఈ కుర్చీ నాకు ఇచ్చేస్తే బాగుండనిపిస్తుంది. ఇది నా కుర్చీ కాబట్టి పర్వాలేదు, కానీ ఏ వేదిక మీద ఉపన్యాసం చెబుతున్నప్పుడు 4 రోజులు కంఫర్ట్గా కుర్చీ కనపడితే ఈ కుర్చీ కావాలనే కోరిక దిక్కుమాలిన మనస్సుకు వస్తుందిట. నిజంగా జరిగింది కూడా ఒక చోట. ఆ గుంటూరులో శారదాపీఠంలో మా పోలిశెట్టి హరిప్రసాద్ గారు నా చేత 18 పురాణాలు చెప్పిస్తూ నాకు ఆసనం తయారు చేయించి పెట్టారు. ఆసనంలో 40 రోజులు పురాణం చెప్పాక భలే ఉందండి ఆసనం అంటే ఆయన నాకు ఆసనం పంపేశారు. ఆయన అంటే పంపారు, అందరూ పంపగలరా? అసలు ఆ కోరిక రావడమే తప్పు. ఒక వస్తువు మీద ఎక్కువసేపు కూర్చుంటే వ్యామోహం ఏర్పడి ఇది మనకు కావాలనే కోరిక వచ్చిందంటే అక్కడి నుంచి ఆ వ్యక్తి సంసారంలో పడి భ్రష్టుడవుతాడు.
అది ఎక్కడైనా మీరు చూడండి, మానవుడికి అదో బలహీనత. మా మిత్రుడు ఒక ఆయన ఉన్నాడు, హిందీ పండిట్టు. ఆయన గణపురంలో కొంతకాలం ఉన్నాక ఈ గణపురంలోనే ఉండిపోవాలనిపించిందిట. తాడేపల్లిగూడెంలో ఉద్యోగానికి వెళ్ళి అక్కడ ఉంటే అక్కడే ఉండిపోవాలనిపించిందిట. ఈ మధ్యన కూకట్పల్లి వచ్చాడు. కూకట్పల్లి వచ్చిన తర్వాత కూకట్పల్లి ఇంట్లోంచి మారబుద్ధి వేయట్లేదుట. గురువుగారేమో నాతో పాటు ఉప్పల్లో ఉండంటే అబ్బాయి కూకట్పల్లి బాగుందంటాడు. మళ్ళీ ఒక ఏడాది ఇక్కడ ఉన్నాడంటే ఇక్కడికి వచ్చాక ఇక్కడే ఉండాలనిపిస్తుంది. ఈ మానవుడికి ఎక్కడుంటే అదే నాదనిపిస్తుంది అనమాట. వస్తు వ్యామోహం ఏర్పడుతుంది తెలియకుండానే. అది మానవ లక్షణం. అందుకని మాకు ఏ వస్తువు మీద, ఏ గ్రామం మీద, ఏ గృహం మీద, ఏ ఆహారం మీద వ్యామోహం ఉండకూడదనే కోరికతో తిన్న చోట పడుకోరు, పడుకున్న చోట ఏమో తినరు. అలా ఏ రోజుకు ఆ రోజు తిరుగుతూ ఉండడం వల్ల వాళ్ళకి యాయావర వంశులు అని పేరు వచ్చింది. అంత గొప్పవాడు అనమాట వాడు. అందుకే వాళ్ళు ఇవాళ దొండకాయ కూర తింటే మర్నాడు మళ్ళీ దొండకాయ తినరంటోయ్. 2 రోజులు దొండకాయ తింటే మూడో రోజు దొండకాయ బాగుంది అనిపిస్తుంది అనమాట. ఏం కర్మ, మానవుల యొక్క లక్షణాలు అలా ఉంటాయి. రుచుల మీదకి ఆ మనస్సు అలా వెళ్ళిపోతుంది. శ్రీకృష్ణదేవరాయలంతటి వాడు రుచులు అద్భుతంగా వర్ణించాడు. ఇంక శ్రీనాథుడు చెప్పక్కర్లేదు. ఆహాహాహా, ఆ పెసరపప్పు ఎంత బాగుంది, ద్రాక్షాపానక నారికెళ్ళములతో, రంభాఫల శ్రేణితో, గోక్షీరంబులతోడ మండగలతో, క్రొన్నేతితో, పప్పుతో అక్షయ్యంబగు ఏరు ప్రాలకలమాహారంబు నిశ్శంకతన్ కుక్షుల్ నిండగ నారగించితిమి అక్షుద్రక్షుధా శాంతికి అంటాడు భీమేశ్వర పురాణంలో. ద్రాక్ష పానకం ఓ పక్కన పెట్టేవారట భోజనంలో. ఈ పానకం తాగి భోజనం చేస్తూ ఉంటే ఇంకా జీర్ణశక్తి పెరిగేదిట. అలాంటి ద్రాక్ష పానకాలు, కొబ్బరి ముక్కలు, మా ఐదారు కొబ్బరి ముక్క తింటే కూడా వాళ్ళకి నొసబెట్టి గొంతు దగ్గొచ్చేది కదనమాట. ఆ రోజులు ఆరోగ్యవంతులు. రంభాఫల శ్రేణితో ఇంతంత అరటిపళ్ళు ఇటుపైగా గోక్షీరంబులతోడ ఆవు పాలు పక్కన పెట్టుకునేవారు. ఆవు పాలతో తయారు చేసినటువంటి పాలకోవాట, ఆవు పాలతో తయారు చేసిన పాయసంట. మళ్ళీ ఆ పాయసం కూడా ఎటువంటి పాయసమో చెప్పాడు. దిక్కుమాలాళ్ళు ఈ మధ్యన తయారు చేస్తున్నారు పాయసం అని. ఇంకు పిల్లలతో పాలు వస్తారు, అన్ని నీళ్లే, ఇది పాయసం ఏంటి ఆయాసం. పైగా ఈ మధ్యన షుగర్లెస్. షుగర్లెస్ వాడికి అసలు పాయసం ఎందుకు చెప్పండి? వాడి మొహానికి హాయిగా పాయసం అంటే అందులో తీపి ఉండాలి, అంతేగాని వాడెవడి కోసం నాకేమో బెల్లం వేయకుండా పాయసం పెట్టి ఇది పాయసం అంటే తింటే ఆయాసం. పాయసం అంటే ఎలా చేయాలో ఆయన చెప్పాడు. 4 లీటర్ల పాలు తెచ్చుకోండి, 4 సేర్లు పాలు గిన్నెలో పోయండి. ఆ పాలు బాగా మరిగిన తర్వాత కేవలం పావు కేజీ బియ్యమే వెయ్యాలి. ఏది 4 లీటర్ల పాలతో పాలు మరిగాక అందులో ఉడకబెట్టాలి బియ్యం, నీళ్లల్లో ఉడకబెట్టకూడదు. ఇలా బాగా కళపళ్ళాడిన తర్వాత అందులో కేజీ నెయ్యి పొయ్యాలి, ఆవు నెయ్యి, కేజీ జీడిపప్పు, అర కేజీ కిస్మిస్సు, బాదం పప్పులు, యాలకులు, ఇవన్నీ వేసి తయారు చేస్తే ఆహాహా, ఆ పాయసం తింటే స్వర్గానికి బెత్తెడు దూరానికి పెడతాను తప్ప లేకపోతే ఆయాసం పొమ్మన్నారు. అదిగో అలాంటి పదార్థాలన్నీ వర్ణించి ఆయన మనకి ఓ మంచి రుచుల యొక్క దోషాలన్నీ తొలగించాడు. ఆ వ్యామోహం మనుషులకు ఉండకూడదని పాపం తిన్న తినేవారు కాదనమాట. అటువంటి ఈ ఋషులు యాయావర వంశస్థులు క్రమంగా ఓ చోట వెళ్ళిపోయారు.